బీడీ కార్మికుల ఖాళీ స్థలాన్ని కాపాడాలని, వారికి న్యాయం చేయాలని కోరుతూ మెదక్ జిల్లా సిఐటియు నాయకురాలు బాలమణి ఆధ్వర్యంలో సోమవారం నాడు మధ్యాహ్నం 1:30 గంటలకు ప్రజావాణి కార్యక్రమంలో 88 మంది మహిళలతో కలిసి జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లకు వినతి పత్రం ఇచ్చారు. గతంలో 6 ఎకరాల స్థలాన్ని ఖరీదు చేసి బీడీ కార్మికులు ఇల్లు నిర్మించుకున్నారని, కొంతమంది ఆర్థిక స్తోమత లేక పునాదుల వరకే నింపి తర్వాత ఇంటిని మాత్రం అమ్ముకున్నారని, ఖాళీ స్థలాన్ని అమ్ముకోలేదని బాలమణి స్పష్టం చేశారు. బీడీ కార్మికుల ఖాళీ స్థలంపై కన్నేసిన ఐదుగురు వ్యక్తులు ఆ భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారని జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లకు ఫిర్యాదు చేశారు. వెంటనే రిజిస్ట్రేషన్ను రద్దు చేసి బీడీ కార్మికులకు న్యాయం చేయాలని బాలమణి కోరారు. ఈ మేరకు జిల్లా అదనపు కలెక్టర్ నిజాంపేట తహసీల్దార్తో మాట్లాడి పర్యవేక్షించాలని ఆదేశించారు.
నా పేరు బాలమణి. అయితే రామాయంపేట ఖాళీ ఉన్నాయి సార్ ఇంకా. మరి అవి ఇచ్చేస్తే అయిపోద్ది కదా సార్, ఖరాబ్ అయితే ఉట్టిగా. మెదక్ జిల్లా నిజాంపేట మండల్ నస్కలు గ్రామంలో 91, 92లో బీడీ కార్మికులకు దేశాయ్ కంపెనీ, ఠాకూర్ కంపెనీ బీడీ కార్మికులకు ఇండ్లు లోన్లు ఇస్తామని చెప్పి చెప్పడం అనేది జరిగింది. అయితే బీడీ కార్మికులు స్థలము 88 మంది 6 ఎకరాలు తన సొంత డబ్బులతోని మరి 6 ఎకరాలు కొనడం అనేది జరిగింది. కొంతమంది, చాలామంది కట్టుకోవడం అనేది కూడా జరిగింది. కట్టుకొని బేస్మెంట్లు కట్టి బిల్లు వచ్చినంత కట్టుకొని మరి పరిస్థితుల వల్ల 60 గజాలే అమ్మిరు తప్ప, అంటే ఒక్కొక్కరికి 2 గుంటలు వచ్చింది. 2 గుంటలలో 60 గజాలు కట్టుకోమని చెప్పి ఇల్లే అమ్మిరు. ఖాళీ స్థలం మాత్రము అమ్మలేరు. ఖాళీ స్థలము ఎవరైతే 60 గజాలు అమ్మిరో మిగతా స్థలము ఖాళీ స్థలం వాళ్ళకే ఉంటుంది అని చెప్పి వాళ్ళు అనుకోవడం అనేది కూడా జరిగింది. చుట్టూ కంపౌండ్ వాళ్ళు లెక్క కట్టుకొని ప్లానింగ్ ప్రకారం కట్టుకొని ఉన్నారు. ఆ స్థలం మాకే ఉంటుందని చెప్పి వీళ్ళందరూ అనుకోవడం అనేది కూడా అక్కడ సైడు చూడలేదు. ఈ 3 సంవత్సరాల నుండి ఒక ఐదుగురు వ్యక్తులు కలిసి ఆ ఖాళీ స్థలము ఏదైతుందో ఆ ఖాళీ స్థలాన్ని మరి ఆక్రమించుకొని దొంగతనాన పట్టాలు కూడా చేసుకురు. అట్లనే ఈ ఖాళీ స్థలము ఈ ఇల్లు ఎవరికైతే కొన్నారో వాళ్ళు ఇంకా ఎక్కువ జరిగి కాస్తులో కూడా ఆక్రమించుకుర్రు.
ఆక్రమించుకున్న వాళ్ళను తొలగించి వెంటనే ఈ ఐదుగురు మీద చర్య తీసుకొని మరి బీడీ కార్మికులకు ఆ స్థలాన్ని న్యాయంగా ఇవ్వాలని చెప్పి, ఇప్పియాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని, కలెక్టర్ను అట్లనే ఎంఆర్ఓ గారిని కోరుచున్నాము. ఎట్టి పరిస్థితిలో వాళ్ళ మీద చర్య తీసుకోకపోతే మేము ఇంకా పెద్ద ఎత్తున కూడా ఉద్యమం చేయడానికి కూడా సిద్ధంగా ఉంటామని చెప్పి సిఐటియుగా బాలమని హెచ్చరిస్తున్నాం.
నిజాంపేట మండలం నస్కల్ గ్రామంలో 90, 91లో 88 మంది బీడీ కార్మికులకు గాను ఇళ్ల స్థలాల గురించి కార్మికులందరూ ఓనుగా వాళ్ళ డబ్బులు పెట్టి 6 ఎకరాల భూమిని కొనుగోలు చేయడం జరిగింది. ఆ కొనుగోలు చేసిన భూమిలో బీడీ కంపెనీల ప్లాన్ ప్రకారం చుట్టూ మొత్తం ఇండ్ల కన్స్ట్రక్షన్ నిర్మాణం చేయడం జరిగింది. ఆ ఇండ్ల కన్స్ట్రక్షన్ కొంతమంది ఆర్థిక పరిస్థితుల వల్ల వారి వారి ఇండ్లను మాత్రమే అమ్ముకోవడం జరిగింది. ఖాళీ స్థలాలు వారి వారికే ఉంటాయన్న నమ్మకంతో ఇన్నాళ్ళు ఉన్నారు. ఆ ఖాళీ స్థలాలను కొనుక్కున్న వారు మొత్తం ఖాళీ స్థలాలను కూడా ఆ ఉన్న స్థలాన్ని మొత్తం ఆక్రమించుకొని మొత్తం రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ యొక్క రిజిస్ట్రేషన్తో పాటు బ్యాంకులలో లోన్లు, రైతు బంధు పొందడం జరుగుతుంది. నిన్నటికి నిన్న అంటే దాదాపు ఒక 5-6 రోజుల క్రితం కార్మికులంతా అద్దులు ఎందుకు ఆతిర్రు, ఇది మా ఖాళీ స్థలాలన్నీ పోతే వాళ్ళ మీదకి దాడికి యత్నించడం వల్ల వాళ్ళు అద్దులన్నీ పీకివేసి ఎంఆర్ఓకు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. నేటి రోజు కూడా కలెక్టర్కు అదే విషయం పైన కలెక్టర్ కార్యాలయాన్ని సందర్శించి బీడీ కార్మికులకు ఆ సంబంధించిన కార్మికుల వాళ్ళ ఖాళీ స్థలాలతో పాటు వాళ్ళ పూర్తి స్థాయిలో న్యాయం జరగాలి, లేని యెడల ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.